శ్రీ గురుభ్యో నమః. మనము శ్రీరామకృష్ణ పరమహంస గారి గురించి శ్రీరామకృష్ణ కథామృతం నుండి చతుర్థ పరిచ్ఛేదం చూస్తున్నాము. నిన్న ఆయన ఒక పాట పాడారు కదా, ఒక భక్తుడు గోస్వామి గారు శ్రీ చైతన్య మహాప్రభుల గురించి ఒక పాట పాడమంటే ఆయన పాట పాడారు. అందులో గోకులం గురించి, బృందావనం గురించి ఇవన్నీ చెప్తూ ఉన్నారు కదా, అంటే అది వైష్ణవుల గురించి పాడారు. అప్పుడు అది అయిపోయినాక మళ్ళా రామకృష్ణులు అన్నారట, నువ్వు వైష్ణవుడు కాబట్టి ఏదో వైష్ణవ గీతాలు పాడమంటే పాడాను, ఇక్కడికి శాక్తేయులు, గోష్పార సాంప్రదాయాలు, లేకపోతే కర్తాభజాలు, వేదాంతులు, బ్రహ్మ సమాజస్తులు అందరూ వస్తూ ఉంటారు కదా. అయితే అందరూ మళ్ళీ ఇది తీసుకోరు, మనకి చెప్తున్నారు కదా, ఒక సాంప్రదాయానికి సంబంధించిన వాళ్ళు వేరే సాంప్రదాయం దాన్ని ఫాలో అవ్వరు, వాళ్ళ ఇష్టం అది. సో అలా ఉంటారు. కానీ ఇక్కడైతే మాత్రం నేను అన్ని మతాల వాళ్ళని, అన్ని సాంప్రదాయాలు, అన్ని భావాల్ని నేను సమర్థిస్తాను కాబట్టి నా దగ్గరికి ఇలా వస్తారు, నువ్వు అడిగావు కాబట్టి ఇలాగ నేను పాట పాడాను అని చెప్పారట. అయితే ఇక్కడ మళ్ళీ డౌట్ వస్తుంది కదా, ఎందుకు భక్తులు అనేవాళ్ళు ఇన్ని రకాలుగా సాంప్రదాయాలు, మతాలు, కులాలు అని ఎందుకు వేరే వేరేగా ఉన్నాయి అంటే, ఇక్కడ రామకృష్ణులు ఏం చెప్తారంటే, ఇప్పుడు ఒక తల్లి ఉంది, తల్లికి పిల్లలు ఉన్నారు. పిల్లలు ఒకవేళ ఒక చంటి బిడ్డ అయి ఉంటాడు, కొంతమంది చిన్నపిల్లలు ఏదో స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, కొంతమంది కొంచెం పెద్దవాళ్ళే ఏదో పెళ్ళి చేసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. అయితే అమ్మ ముగ్గురికి ఒకలాంటి ఫుడ్ పెడుతుందా? పెట్టదు కదా. తిండి ఎలా పెడుతుంది? చంటి పిల్లలు అంటే వాళ్ళకి చాలా ఈజీగా డైజెస్ట్ అయ్యేది, జీర్ణం చాలా తేలిగ్గా అయ్యేది ఏముంటుందో పాలు లాంటి పదార్థాలను పెడుతుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలకంటే కాసింత అటు ఇటులు పర్వాలేదు అనేవి పెడుతుంది. అదే కాస్త బాగా యవ్వనంలో ఉన్న పిల్లవాడు ఉన్నప్పుడు మంచి ఫుడ్ బిర్యానీలను అలాంటివి పెట్టినా పర్వాలేదు, ఎందుకంటే ఆ పిల్లోడు దాన్ని జీర్ణం చేసుకోగలుగుతూ ఉంటాడు. ఎందుకంటే వాళ్ళ శరీర తత్వము, వాళ్ళ స్థితిని బట్టి అమ్మ అలాంటి ఆహార పదార్థాలను పెడుతుంది కదా. అలాగా ఇక్కడ కూడా ఏమవుతుందంటే కులాలు, మతాలు, సాంప్రదాయాలు ఎందుకండి వేరే వేరేగా ఉన్నాయి అంటే, ఇక్కడ ఏం చెప్తారు, భక్తులు ఉన్నారంటే వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ అవగాహన, వాళ్ళ జ్ఞానం యొక్క స్థితుల్ని బట్టి వాళ్ళు ఇలా సాంప్రదాయాల్ని కానీ, కులాలని కానీ, మతాలని కానీ అంగీకరించుకుంటూ పోతారట. ఇప్పుడు మనమే చూస్తున్నాము, ఒక హిందుత్వంలోనే పుట్టిన వాళ్ళు కొన్ని తరాల తర్వాత ఇంకొకళ్ళు ఎవరో ఏదో చెప్పగానే ఈ మతం మార్చేసుకుని అందులోకి వెళ్ళిపోతారు. హిందూ దేవుళ్ళని వదిలేసి వేరే దేవుళ్ళలోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్ళిపోతారంటే వాళ్ళ జ్ఞానం అంతవరకునే ఉంది. లేదు వాళ్ళకి ఎవరైతే చెప్తున్నారో ఆ చెప్పే వాళ్ళు ఇంప్రెసింగ్గా వీళ్ళకి అనిపిస్తుంది తప్పితే వీళ్ళకి సరి అయిన హిందుత్వంలోనే సరి అయిన గురువు దొరికి ఉండకపోవచ్చు. అలాగా వాళ్ళ మనస్థితిని బట్టి వాళ్ళు వేరే దానికి మారిపోతున్నారు. అయితే నిజంగా అలాగా వేరే వేరే కులాలు వేరే సాంప్రదాయాలు అంటూ ఉంటాయా అంటే పూర్ణంగా ఎవరికైతే జ్ఞానం ఉంటుందో వాళ్ళకి అన్ని కులాలు మతాలు ఏముండవు. ఎందుకు రామకృష్ణ పరమహంస గారికి జ్ఞానం అనేది లేకనా ఈ సాంప్రదాయాన్ని పట్టుకోవాలి, ఈ కులమే మంచిదని చెప్పకుండా అన్నిటిని ఆయన అంగీకరిస్తున్నారు. ఆయనకేం తెలుసు, ఎన్ని రకాలుగా ఉన్నా అంతటా ఉన్నది ఒకటే అని. రమణ భగవాన్ దగ్గర అంతే కదా. ఎప్పుడు మనం వీళ్ళు ఒక మతాన్ని కానీ ఒక కులాన్ని కానీ ఒక సాంప్రదాయాన్ని కానీ సమర్థించడం మనం చూడము. వాళ్ళు అవి దేన్ని సమర్థించరు. వాళ్ళు ఆత్మస్వరూప, ఆత్మలోనే భగవంతుడు ఉన్నాడు. నువ్వు దానికి ఏ పేరన్నా పెట్టుకో. ఒక కులంలో ఉన్నవాడు ఆ పేరు పెట్టుకుంటాడు, ఇంకో కులంలో ఉన్నవాడు ఇంకో పేరు పెట్టుకుంటాడు. కానీ ఉన్నది ఆత్మ మాత్రమే. ఆత్మ అనేది మనలో ఉండడం వల్లనే అది మనకి చైతన్యాన్ని ఇస్తుంది. మనము జీవితంలో చైతన్యవంతులుగా ఉంటున్నాము, ఒక పని జరుగుతోంది అంటే ఏమంటున్నారు, ఎలా అయితే ఒక పరికరాలు పనిచేస్తున్నప్పుడు కరెంట్ అవసరం అవుతుందో, అలాగే జీవులు చైతన్యవంతంగా ఉంటున్నారంటే వాళ్ళలో చైతన్య రూపంలో ఆత్మ ఉంటుంది. ఆత్మరూపంలో భగవంతుడే ఉన్నాడు. ఇంత జ్ఞానం అనేది వచ్చినప్పుడు వాళ్ళు ఆత్మకి వేరే వేరే సాంప్రదాయమనో కులమనో మతమనో దేవుడనో పేర్లు మార్చుకోరు. కానీ అలా జరగనంతసేపు ఏం జరుగుతాయంటే వేరే వేరే సాంప్రదాయాలు అంటూ వేరే వేరే చోట్లకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. దానికి మనకి ఎప్పుడు రామకృష్ణ పరమహంస గారు చాలా తేలిగ్గా మనకి అర్థమవడం కోసం అని చెప్పేసి కథలు చెప్తూ ఉంటారు కదా. అలానే ఇక్కడ కూడా ఒక కథ చెప్తున్నారంట. ఎవరోనంట విగ్రహాలు అమ్ముతున్నారంట. కొన్ని స్టోర్లు గిట్ట అన్ని రకాల విగ్రహాలు ఉంటాయి కదా. వాళ్ళు ఇది అది అని పెట్టుకోరు, వాళ్ళకి అమ్ముకోవడం కావాలి. అమ్ముకునేటప్పుడు వాడు ఈ సాంప్రదాయం ఆ సాంప్రదాయం లేకపోతే ఈ మతం వాళ్ళది ఆ కులం వాళ్ళది అని పెట్టడు, అన్నీ కలిపి అక్కడ పెట్టేసుకుంటాడు. అయితే ఎవరెక్కడి నుంచి ఉంటారు అంటే, ఇప్పుడు శాక్తేయులు ఉన్నారనుకో, శివపార్వతులు అమ్మవారి విగ్రహాలు ఉన్నాయనుకో, అక్కడ వాళ్ళ నుంచి ఉంటారు. అదే రామభక్తులు ఉన్నారనుకో, సీతారాములు లేకపోతే రాముని అవతారము, చిన్న రూపంలో ఉన్న రాముడు, బాలరాముని రూపంలో అలా ఉన్నవన్నీ తీసుకుంటూ ఉంటారు. ఇలాగా రకరకాల వాళ్ళ మనోస్థితులను బట్టి వాళ్ళు ఆ విగ్రహం దగ్గర నుంచున్నట్టే కొంతమంది ఉంటారు. వాళ్ళెవరు అంటే అసలు వాళ్ళకి దీంతో సంబంధం లేదు, భగవంతుడు లేకుండా ఏదో నాకుగా నేనే పుట్టుకొచ్చేసాను, నా కర్మలన్నీ నేనే కరిగించేసుకుంటాను, లేకపోతే ఈ జీవితం అంతా ఏదో నేనే రాసుకున్నాను అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళు అసలు ఎలా కనీసం నన్ను ఈ శరీరం ఇచ్చి ఒకళ్ళు పంపించారనే స్పృహ కూడా లేకుండా ఉంటారనమాట.
వాళ్ళు నేను భగవంతుడినే నమ్మను అంటారు. అసలు నువ్వు భగవంతుని నమ్మవు అనడానికి నీకు ఒక నోరు వస్తున్నా, నువ్వు ఒక శరీరంతో ఉన్నావన్నా సరే ఎవరో ఒకరు నిన్ను తయారు చేసి పంపించారు. అది లేకుండా నువ్వు అసలు ఉండనే ఉండవు. ఆ స్పృహ కూడా లేదు అంటే వాడు ఎంత మూర్ఖుడు. అలాంటి మూర్ఖులు కూడా ఉంటారు కదా. అలాంటి మూర్ఖులందరూ ఎక్కడుంటారని చెప్తున్నారు. వాళ్ళట ఇంకొక ఫోటో ఎదురుగుండా గుమిగూడి ఉంటారట. అదేంటి అంటే అక్కడ ఒక వెలయాలి ఉంది. ఆవిడ ఏం చేస్తుంది, సరియైన మార్గంలో నడువు అని ఎవరన్నా చెప్తే వాళ్ళని కొడుతుంది కదా. అలాంటివి అంటే ఎవరైతే సరి అయిన జ్ఞానంతో ఉండరో వాళ్ళకి అజ్ఞానంతో కూడినే నచ్చుతూ ఉంటాయి కదా. అలాగా అజ్ఞానంతో ఉన్న ఫోటోలు కానీ బొమ్మలు కానీ ఉంటాయో దాని దగ్గర వాళ్ళ నుంచొని మిగిలిన ఫ్రెండ్స్ని కూడా ఇక్కడికి రా, ఇది చూడు, ఇదేదో బాగుందని చెప్తారు. మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈరోజు రాత్రి గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఎంతమంది మనకి చెప్తూనే ఉన్నారు గణపతి ఉత్సవాలు చేస్తున్నప్పుడు పనికిరాని సినిమా పాటలు అవి పెట్టకండి అలా అంతా చెప్తుండే, రాత్రి పనికిరాని సినిమా పాటలు పెట్టి దాని మీదనే డ్యాన్సులు వేసి జనాల్ని అది ఏమని చెప్పాలో తెలియదు, అంతమంది చూసేటట్టు. అది జ్ఞానం అనుకోవాలి, అజ్ఞానం అనుకోవాలి. భగవంతుని నిలబెట్టినప్పుడు భగవంతునికి సంబంధించిన భక్తి గానాలు, దానికి సంబంధించిన నృత్యాలు, సాంప్రదాయ నృత్యాలు అవి జరుగుతూ ఉండాలి తప్పితే ఇలా చేయడాన్ని నిజంగా భగవంతుడు వీళ్ళని మెచ్చుకుంటాడా? పెట్టుకున్నాం కానీ మాకు కలిసి రాలేదు అంటారు. కలిసి రావడానికి నువ్వేం చేస్తున్నావు? అది చేసినవన్నీ తప్పుగా చేస్తూ ఉంటే దాని ఫలితాలు కూడా తప్పుగానే వస్తూ ఉంటాయి కదా. కేవలం చేసేసాం కాదు, భగవంతుని పెట్టేశాము అంటే సరిపోతుందా? భగవంతుని పెట్టినప్పుడు అక్కడ ఎలా ఉండాలో అలా ప్రవర్తించాలి. ఇంట్లో కూడా అంతే, భగవంతుని పెట్టుకొని మాకు టైం లేదండి దీపం పెట్టడానికి, మాకు టైం లేదండి నైవేద్యం పెట్టడానికి అంటే, ఒక మనిషిని నువ్వు తీసుకుని వెళ్ళావు అతిథిగా, అతిథిగా తీసుకెళ్ళినప్పుడు నువ్వు టైంకి తినేసి అతన్ని పస్తులు పెడుతూ ఉంటే అతన్ని లోపల ఉసురుమని అనిపించదు, ఆ ఉసురు మనకు కొడుతూ ఉంటుంది. అది ఎవరైనా అవని, అతిథి రూపంలో ఒక మనిషి అవని, అతిథి రూపంలో భగవంతుడు అవని, భగవంతుడు మనం తెచ్చి పెట్టుకున్నాం ఇంట్లో, స్వామి నువ్వు ఉండండి, మీరు ఉంటేనే కదా మాకు జీవితం సరిగ్గా వెళుతుందని అనుకున్నప్పుడు మన పనులన్నా మానుకోవాలి, మనం తినడమన్నా మానుకోవాలి, కానీ స్వామికి పెట్టడం మానేస్తే ఎలాగా కదా. సో ఇలాంటి అజ్ఞానంతో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాంటి అజ్ఞానులు ఎక్కడుంటారట? వాళ్ళు వేరే విగ్రహాల దగ్గర నుంచి ఉంటారట. అవి అజ్ఞానంతో కూడిన విగ్రహాలు అన్నమాట. సో ఇలాగా రకరకాలుగా మనుషులు ఉన్నట్టే రకరకాల సాంప్రదాయాలు, రకరకాల కులాలు, మతాలు కూడా ఉన్నాయన్నమాట. సో స్వామి ఇలా చెప్తున్నారు, ఇంతమంది ఉన్నారు నా దగ్గరికి, అన్ని రకాల వాళ్ళు వస్తారు, అన్ని రకాల వాళ్ళని నేను సమర్థించుకుంటూ పోతున్నాను, ఎవరిని ఒక్కడు అని చెప్పేసి నేను అనడం లేదు అని అన్నారంట. అలా అన్నప్పుడు కొంతమందికి తగులుతుంది. కొంతమంది అంటే ఎంత అజ్ఞానంతో ప్రవర్తిస్తారంటే, ఓకే నేను కృష్ణుడిని నమ్ముతాను అన్నంత వరకు బాగుంటుంది. కానీ నేను కృష్ణుడిని నమ్ముతాను కాబట్టి మిగిలిన దేవుళ్ళు ఎవరున్నారో వాళ్ళందరూ దేవుళ్ళే కాదనో లేకపోతే మా కృష్ణుడికి సేవ చేస్తున్నారు అని అనడము అంత అభినందనీయంగా ఉండదు. ఎందుకంటే మనకి ఐదుగురిని ప్రప్రథమంగా చెప్తారు. ఎందుకంటే ఐదు వర్గాల కింద ఉంటారు. ఇందాక చెప్పినట్టు ఏదో వైష్ణవులు శాక్తేయులు ఇలా చెప్పినట్టు ఏమవుతుందంటే హరిని వేరేగా, హరుడు వేరేగా, శక్తిని వేరేగా, గణపతి, సుబ్రహ్మణ్య స్వామిని, ఆదిత్యుడిని ఇలాగా కొలిచే వాళ్ళు వాళ్ళుగా వాళ్ళ సాంప్రదాయాలతో ఉన్నారు. బాగుంది, నువ్వు ఆ భగవంతుడిని అక్కడ పెట్టుకున్నాడు బాగుంది. కానీ మిగిలిన వాళ్ళని తక్కువ చేయడం అనేది మాత్రం అస్సలు వేరే సాంప్రదాయం వాళ్ళకి అంగీకారంగా అనిపించదు అనమాట. అలాగే పూర్ణజ్ఞానంతో ఉన్న వాళ్ళు కూడా వేరే భగవంతుల్ని తక్కువగా, అసలు భగవంతులు వేరేగా ఉండరు అనేది చాలా పై స్థాయిలో ఉన్న అర్థమయ్యే విషయము. కొంచెం కింద ఉన్నప్పుడన్నా ఒక రూపంలో ఉన్న భగవంతుడిని చాలా గొప్పవాడని, మిగిలిన రూపాల్లో ఉన్న భగవంతులు ఏదో వాళ్ళకి సేవకులు అనడం అంత మంచి విషయం కాదనమాట. సో అలా ఉన్నవాళ్ళు కొంతమంది ఉన్నారు. దీనికి జ్ఞానం అనాలో అజ్ఞానం అనాలో అర్థం కాదు. కానీ ఇలాంటివి నిజంగా జ్ఞానవంతులైన రామకృష్ణులు అయితే అలాంటి వాటిని అంగీకరించేవారు కాదనమాట. అందుకని ఆయన అన్ని సాంప్రదాయాల వాళ్ళని సమర్థించుకుంటూ ఉండేవారు. అయితే అందరూ వెళ్ళిపోయాకట అప్పుడు రామకృష్ణ పరమహంస గారి దగ్గర కొంతమంది ఉండిపోయారట. ఇంకా శిష్యులు బాబురాము, లాటు, ముఖర్జీ సోదరులు, మా మొదలైన వాళ్ళు ఉన్నారంట. అయితే అప్పుడు ఆయన వీళ్ళతో అంటున్నారనమాట. ఇందాక కొంతమంది ఉన్నారు కదా, వైష్ణవులు వచ్చారు, వాళ్ళకి ఏదో పాడారు, పంపించారు. అప్పుడు వీళ్ళతో అంటున్నారు, నేను ఎందుకు ఒకే సాంప్రదాయాన్ని వాళ్ళ ఏకపక్షంగా ఉండిపోవాలి, వాళ్ళని ఒక సాంప్రదాయాన్ని ఎందుకు నేను ప్రోత్సహించాలి, ఎందుకంటే ఎవరి పద్ధతుల్లో వాళ్ళు సరి అయిన వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు ఏదో రూపంలో అయితే భగవంతుని కొలుస్తున్నారు కదా, మొత్తానికి అజ్ఞానంతో ఉండి భగవంతుడే లేడు అనే వాళ్ళతో కంపేర్ చేస్తే వీళ్ళు ఓకే. ఎందుకంటే ఓకే భగవంతుడికి నువ్వు అన్నట్టు కృష్ణుడు కాకపోతే తను అనుకున్నట్టు ఒక గణేష్ రూపంలో కొలుస్తున్నాడు, ఒక రూపంలో అయితే కొలుస్తున్నాడు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే అసలుకేమీ లేకపోవడం కన్నా ఉన్నదే నయం అన్నట్టు ఎవరు ఏ రూపంలో కొలుస్తున్నారో ఆ రూపంలోనే వీళ్ళు సమర్థించుకుంటూ వెళ్ళిపోతారు. అందుకని నేనేమంటున్నారు, నేను ఒక రూపంలోనే ఎందుకు ప్రోత్సహించాలి, ఏ రూపంలో అయినా సరే నేను ప్రోత్సహిస్తాను అని. ఎందుకు అలాగ అనిపిస్తోంది అంటే ఎవరైతే ఆ సాంప్రదాయంలో వెళ్ళారో వాళ్ళకి అది సరి అయింది అనిపిస్తుంది, మిగిలిన వాళ్ళకి కూడా అది సరి అయినదే అనిపిస్తుంది. ఎందుకంటే మనము ఒక రూపంలో కొలిచినప్పుడు అందులో తప్పేం లేదు.
కొలుస్తూ వేరే వాళ్ళని తక్కువ చేయాలనో, లేకపోతే అసలు ఈ కొలవడం అనేది పక్కన పెట్టేసి పూర్తిగా వేరే భగవంతుని గురించి తప్పుగా మాట్లాడడం చేయడం అనేది తప్పు అనమాట. సో ఎవరి కాళ్ళు ఈ సాంప్రదాయాన్ని వదిలేవయ్యేట్రా అంటే వాళ్ళే తప్పుగా తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆ సాంప్రదాయం అలవాటు అయిపోయింది, ఎప్పటి నుంచో ఒక మార్గం అలవాటు అయిపోయింది, దానికి సంబంధించిన అన్నీ వాళ్ళకి ఒక అవగాహన ఉంది కాబట్టి వాళ్ళు ఆ సాంప్రదాయంలో ఉంటారు, అది సరి అయిందని అనుకుంటారు. సరి అయింది అనుకోవడం వరకునే సరి అయిన పద్ధతి తప్పితే నాది సరి అయింది కాబట్టి పక్క వాళ్ళ తప్పు ద్రోవ అనుకోవడం మాత్రం తప్పు అనమాట. సో ఇక్కడ స్వామి ఏమన్నారట, నేను ఎలా అయితే ఏనుగు కుంభస్థలంపై అంకుశంతో పొడవాలో అలా పొడిచాను. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా చెప్తారు, నువ్వు ఒక సాంప్రదాయాన్ని ఫాలో అవుతున్నావా, ఓకే మంచిది, అంతవరకునే ఫాలో, తప్పితే పక్క వాళ్ళని మాత్రం తప్పుగా చేయడము, ఇంకా వేరే ఇప్పుడు కులస్తులు మతస్థులు చేసే పనులేంటి, మా దాంట్లోకి వచ్చేయండి, అరే మా దాంట్లోకి వచ్చేయండి అని వాళ్ళు చెప్పినా మనము లేకపోతే మన పూర్వంశం నుంచి వస్తున్నది తప్పు సాంప్రదాయాల, వాళ్ళందరూ సరైన భగవంతుని పట్టుకున్నారు, మనకి సరైన అవగాహన లేక అర్థం కాక వేరే వాళ్ళ దాంట్లోకి వెళ్ళిపోతున్నారు. సో ఇక్కడ ఎక్కడ లోపం వస్తుంది, సరైన గురువులు దొరకక, లేకపోతే సరి అయిన ఈ సాంప్రదాయానికి సంబంధించిన విషయాలు వీళ్ళకి అర్థం కాక అనమాట. సో ఎప్పుడైతే సరిగ్గా అర్థం చేసుకుంటారో ఎవరు తమ కులాన్ని మతాన్ని దేన్ని కూడా వదిలి వేరే దాంట్లోకి వెళ్ళరనమాట. మనకి మొన్న కూడా చూడండి, శివాజీ మహారాజు గారు వాళ్ళ అబ్బాయి చావా అని ఒక సినిమా ఎందుకు వచ్చిందంటే అందులో ఏం అడుగుతారో, నువ్వు హిందూయిజాన్ని వదిలేసి మా ముస్లిం మతాన్ని పట్టుకో అంటారు, పట్టుకుంటే వదిలేస్తానయ్యా అంటారు. లేదు, అతను 40 రోజులు ఆ చర్మాన్ని పీకేస్తున్నా, కళ్ళు పీకేసినా, లేకపోతే ఆ నాలికని కట్ చేసేసిన, ఎన్ని చేసినా సరే అతను భరిస్తాడే తప్పితే అతను మతం మారిపోతానని అనడు. ఎందుకు అనడు అంటే అతనికి ఆ హిందుత్వంలో ఉన్నది ఏంటో తెలుసు. వాళ్ళ నాన్నగారికి కాళికా అమ్మవారి దర్శనం అయ్యింది. శివాజీ మహారాజ్ అంటే ఇప్పుడు ఒక దేవుడిలాగా చూసుకుంటారు మహారాష్ట్రలో కదా. అంత అది ఏంటనే తెలిసినప్పుడు జనాలు గమ్మున మారిపోరు. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే అసలు హిందుత్వంలో ఏముందో తెలియక ఎవరో ఇంకోటి ఏదో గొప్పగా అని చెప్పేసేసరికి ఇందులోంచి అందులోకి వెళ్ళిపోవడం అనేది జరిగిపోతుంది. కానీ నిజంగా అయితే అలా కాదు. అలాగే ఇందాక నేను చెప్తున్నాను కదా, ప్రేమానంద్ మహారాజ్ గారు ఇలాగే ఒకరి గురించి ప్రస్తావిస్తూ సిక్కుల్లో ఒక ఆయన ఉంటారనమాట. ఆయనకి ఎంత శక్తి ఉందంటేనంట, ఆయన కావాలనుకుంటే యాక్చువల్గా సిక్కులు కూడా చాలా బలవంతంగా ఉంటారు శారీరకంగా చూసినా, మానసికంగానూ అలానే ఉంటారు. అదే కాకుండా ఆయనకి ఆధ్యాత్మిక బలం కూడా చాలా ఉందట. ఆయన కావాలనుకుంటే ఎవరైతే వీళ్ళని బంధించడానికి వచ్చారో వాళ్ళని అందరినీ చంపేయగలరట. కానీ ఆయన ఎందుకు నుంచున్నారంటే, నేను దేవుడి గురించి నన్ను నేను ఎంతైనా అర్పించుకోగలను అని చెప్పడం కోసం అనమాట. ఒక సమయంలో ముస్లింలకి ఇదే పని కదా, అందరి దగ్గరికి వెళ్ళడం, నువ్వు మారితే సరే, లేకపోతే నేను చంపేస్తాను అనడం అని. అంటే అయినా సరే అని చంపబడ్డానికి రెడీ అయ్యారట. ఆయన ఎదురుగుండానే పిల్లల్ని సజీవంగా ఒక గోడ కట్టేసి అందులో ఉంచేస్తారు. పిల్లలు కూడా ఉఫ్ అని అనరు. అంటే పెంపకాలు ఎలా ఉంటాయంటే ఆయన సరే ఆయన మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా ఆ స్థితిలో ఉన్నారు. పిల్లలు కూడా అయ్యో అని అన్నరు, సజీవంగా వాళ్ళని గోడలో పెట్టేస్తారనమాట. అలాంటి వాళ్ళు ఉన్నారు మనకి. చిన్న చిన్న స్టోరీలు ఏం లేవు మనకి, గొప్ప గొప్ప చరిత్రలు ఉన్నాయి. సో అలాంటి వాళ్ళు ఎందుకు అలా వెళ్తున్నారంటే వాళ్ళ సాంప్రదాయం ఏంటో వాళ్ళకి అర్థమైనప్పుడు కదా. అందుకని మన రామకృష్ణ పరమహంసలు ఏమంటారంటే, ఎవరైతే ఒక సాంప్రదాయాన్ని ఫాలో అవుతున్నారో, ఎవరికైతే వాళ్ళకి అర్థమై ఉందో వాళ్ళు దాన్నే నమ్ముతారు. నువ్వు అది వదిలేసి పక్కకి రా అనడం అనేది కూడా సరి అయిన పద్ధతి కాదు. అందుకని ఈయనేమంటారంటే, నేను వేరే వేరే వాళ్ళని ఇలాగా అది మానేవయ్యా ఇందులోకి రా అని నేను ఎవ్వరికి ఏం చెప్పను, నేను అన్ని సాంప్రదాయాల వాళ్ళని గౌరవిస్తాను, అందరినీ ఒకేలా చూస్తాను అని. ఇది ఇంకా ఏం చెప్తున్నారు, ఎలా అయితే ఒక ఏనుగు కుంభస్థలం మీద అంకుశంతో పొడవాలో అలా నేను వాళ్ళకి పొడిచి చెప్పాను. ఏమని, ఎవరి సాంప్రదాయం వాళ్ళదే. ఎలా అయితే అమ్మ అందరికీ ఒకలాంటి భోజనాన్ని ఇవ్వదో, అలాగే భగవంతుడు కూడా అందరికీ ఒకలాంటి కులము, మతము, సాంప్రదాయాలు ఇవ్వలేదు. ఎవరి స్థితిని బట్టి, ఎవరి స్థాయిని బట్టి వాళ్ళకి అవి ఇవ్వబడ్డాయి అని చెప్పానని చెప్పారట. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.